Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు పెరుగు వడలండి. అబ్బా, పెరుగు వడలంటే నాకు ఎంత ఇష్టమో, మీకు కూడా ఇష్టమే కదా. పెరుగు వడలంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఎవరికైతే పెరుగు నచ్చదో వాళ్ళకి మాత్రమే ఇష్టం ఉండదు. కొంతమందికి అసలు పెరుగు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ పెరుగు వడలంటే చాలా స్పెషల్ డిష్ అన్నమాట. అందరూ అనుకుంటారు, అబ్బా పెరుగు వడలు చేయడం ఎంత కష్టమో, పెద్ద లాంగ్ ప్రాసెస్, ఏదో వడలు చేయాలి, దానికి మళ్ళా పెరుగులో వెయ్యాలి, అది పర్ఫెక్ట్ కుదురుతుందో లేదో అని చాలా ఆలోచిస్తూ ఉంటారు చేయడానికి. పెరుగు వడ అంటే అబ్బా పెద్ద ప్రాసెస్ అని. కానీ చాలా సింపుల్గా చేయొచ్చండి. నేను చాలా సింపుల్గా ఎలా చేయాలో చెప్తాను, పార్ట్స్ పార్ట్స్గా, అంటే ఫటాఫట్ ఎలా చేసేయచ్చు అనేసి. దానికి గాను మనము మినపప్పు తీసుకోవాలి. మినుములు, మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకోవచ్చు, పొట్టు లేని మినపప్పు తీసుకోవచ్చు, గుండ్లు తీసుకోవచ్చు, బద్దలు తీసుకోవచ్చు. ఈ రోజు నేను బద్దలు తీసుకున్నాను, అంటే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట అవి. సో ఈరోజు అవి బద్దలతో చేద్దామనేసి మినపప్పు ఇలాంటి పప్పు తీసుకున్నాను. గుండ్లు తీసుకోవచ్చు అనమాట, లేకపోతే పొట్టు పప్పు కూడా తీసుకోవచ్చు. పొట్టు పప్పు అయితే పొట్టు కడిగేసేసి యాజ్ it is మనం రుబ్బుకుంటాం, అవన్నీ మీకు తెలిసిందే. సో మినపప్పును మాత్రం 5-6 గంటలు నాననివ్వాలండి. అంటే మనం రాత్రి నిద్రపోయేటప్పుడు వేసుకున్నామంటే పొద్దున్న చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుందామంటే మార్నింగ్ నానేసుకోవచ్చు. అలా ఒక 6 అవర్స్ గ్యాప్ చూసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి తర్వాత నీళ్ళలో నానేసి అలా రాత్రంతా ఉంచేసి పొద్దున్నే ఏం చేయాలో చూద్దాం. నానేసి పొద్దున్నే చూద్దాం. సో పార్ట్ 1 అయితే మనం రాత్రిపూట మినపప్పు నానేసుకోవడం. పార్ట్ 2 ఏంటంటే పిండి రుబ్బుకోవడం అన్నమాట. పిండి రుబ్బుకోవడం అనేది గారెల పిండికి చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారంటే, మనము ఆవడలు చేయడానికి అంటే పెరుగు వడలు చేయడానికి రోట్లో రుబ్బితే చాలా బాగా వస్తాయి, లేకపోతే వెట్ గ్రైండర్లో వేస్తే ఆవడలు మంచిగా ప్లఫీగా వచ్చి పెరుగు మొత్తం పీల్చుకొని మెత్తగా వస్తాయి. కానీ మిక్సీలో వేస్తే గట్టిగా అయిపోతాయి, అసలు రావు. అందుకనే ఇది పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం వెట్ గ్రైండర్లో ఈ కొద్దిగా గారెల కోసం వేసిన ఈ కొంచెం పిండి రుబ్బి వేసి మళ్ళీ మొత్తం కడిగి ఆ ప్లేస్ అంతా నీట్ చేసుకోవడం అది అనేది పెద్ద పని కదా. అందుకనే అదో పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. కానీ మనం మిక్సీలో వేసుకుంటే చాలా సింపుల్ పని, మామూలుగా రెడీగా ఉంటుంది, తక్కువని వేసేస్తాం కదా. అయితే మిక్సీలో వేస్తే గట్టిగా ఎందుకు వస్తాయి అంటే మనకి మిక్సీ కింద మిషన్ వేడైపోతుంది కదా, ఈ గారెల పిండి వేడి తగులుతున్న కొద్దీ గట్టిపడుతూ ఉంటుంది అనమాట. వేడి తగలంగానే గట్టి పడుతుంది, అందువల్ల మన పిండి అట్లా గట్టిగా సాలిడ్ లాగా వస్తుంది అనమాట, నీళ్ళలో వేసినా తేలదు. అందుకోసం అని చెప్పి ఎక్కువ నీళ్లు పోయకుండా మనము దాన్ని ఎలా చేసుకోవాలి మిక్సీలో అనేది ఇప్పుడు ఒక టెక్నిక్ అనమాట. అదే చాలా చిన్న టిప్ చెప్తున్నాను నేను ఈరోజు. అయితే సో ఇప్పటికీ మనము నానేసేసుకున్నాము మినపప్పుని. ఇప్పటికి ఒక 6 గంటలు అయిపోయింది. దీనిలోకి ఉప్పు, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా మిరపకాయలు తీసుకున్నాను అనమాట. మిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మా మిరపకాయలు కొద్దిగా కారం లేవు, చప్పకున్నాయి అనమాట. మీవి కారంగా ఉన్నాయి, మీ ఇంట్లో తక్కువ కారం తినే వాళ్ళు ఉన్నారంటే కొద్దిగా వేసుకోండి. సో ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను నేను, నా దగ్గర వెట్ గ్రైండర్ ఉంది, అయినా కూడా మిక్సీలో చేస్తే కూడా ఫటాఫట్ అయిపోతుంది కదండి, మిక్సీ హ్యాండీగా ఉంటుంది. మరి మిక్సీలో చేస్తే కూడా మనకి ప్లఫీగా ఎలా వస్తాయని చూపించడం కోసమే చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేస్తున్నాను అనమాట. మిక్సీ గిన్నెలో ముందు మిరపకాయలు వేస్తున్నానండి, 2 వాయిల కింద వేస్తాను, ఇది చిన్న మిక్సీ గిన్నె కాబట్టి. ఊరికే తుంపి అలా వేసేసుకోవడమేనండి, ఓ మెత్తగా మెదగాల్సిన పని కూడా లేదు. పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా ఉన్న టేస్ట్గానే ఉంటాయి, చేసుకునే మెథడ్లో ఉంటుందండి ఏదైనా. సో అల్లం ముక్కలు మొత్తం ఇందులోనే వేసేస్తున్నాను. తర్వాత మన మినప్పప్పు. సో 2-3 వాయిల కింద వేసుకుంటాను, ఎందుకంటే నాది మిక్సీ కొంచెం చిన్నగా ఉంది, ప్లస్ తిరగాలి కదా బాగా, కొంచెం తగ్గించి తగ్గించి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, 2-3 వాయిల్లో అంతంతే వేసుకుందాం అనమాట. ఇందులో ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఐస్ వాటర్ వేయాలి. మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ వేస్తే ఏమవుతుందంటే మిషన్ వేడెక్కినా కూడా మన పిండి వేడిగా అయ్యే వరకు ఉండదు కాబట్టి మనకి కొంచెం అంటే ఆ పిండి వేడెక్కకుండా ఉంటుంది అనమాట. సో ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ కొద్దిగా వేస్తున్నాను. అసలు ఇందులో వాటర్ వేయకుండా చేసుకోవడమే బెస్ట్ ప్రాసెస్, కొద్దిగే అంతే. ఇంకా ఒక కిటికీ ఏంటంటే మనము మిక్సీలో పిండి రుబ్బిన తర్వాత వెంటనే వేసేయకుండా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇది కూల్ అయిన తర్వాత వేసినా కూడా బాగా వస్తాయండి. అయినా ఇప్పుడైతే ఇలా చేద్దాం. పిండి రుబ్బేసానండి మిక్సీలో. ఇలాగా మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి, చాలా మెత్తగా రుబ్బాలి, వీలైనంత మెత్తగా రుబ్బాలండి పెరుగు వడలకి మాత్రం. తర్వాత మనం ఇందులోకి తీసేసుకుందాం. ఇలా రుబ్బేసుకున్నానండి. మరి ఇంకా కొంచెం పిండి పప్పు ఉంది కదా, ఈ పప్పును కూడా సేమ్ ప్రొసీజర్లో చల్లనీళ్ళు వేసుకుంటూ రుబ్బేసుకుంటాను. ఉప్పు మాత్రం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే మనం బయట పెరుగులో కూడా మళ్ళీ ఉప్పు వేస్తాము. సో ఇందులో ఎక్కువైనా బాగోదు. సో ఉప్పు తక్కువ ఉంటే బయట వేసింది అయినా పీల్చుకుంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది. బయట టేస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. సో కొద్దిగా తక్కువే వేసుకోండి ఉప్పు. ఇప్పుడు రెండో వాయి కూడా ఖతమయ్యాక చూపిస్తా.
పిండి మంచిగా రుబ్బేసేసుకున్నానండి మిక్సీలో చల్లనీళ్ళు వేసుకుంటూ. నెంబర్ 1 ఏమో పప్పు నానేసుకోవడం రాత్రి, నెంబర్ 2 ముందు పిండి రుబ్బేసుకోవడం, నెంబర్ 3 ఏంటంటే పెరుగు తాలింపు వేసుకోవడం అనమాట. సో ఈ రుబ్బిన పిండిని మనం పక్కకు పెట్టేసుకుందాం ముందు. Number third process first finish చేసుకోవాలన్నమాట. దానికి మనము 1 కప్పు మినపప్పు వేసుకుంటే 4 కప్పుల పెరుగు వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం అస్సలు వేసుకోకండి. పెరుగు వేసుకొని దాన్ని ఇలాగా బాగా గడ్డలు లేకుండా అంటే స్మూత్ పేస్ట్ లాగా మనము మజ్జిగ కవ్వంతో కానీ ఇట్లా దీంతో విస్కర్తో కానీ ఇలా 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 మనము మంచిగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. గడ్డ పెరుగుంటే బాగోదండి, కొంచెం నీళ్ళగా ఉంటేనే పెరుగు పీల్చుకోవడానికి వీలుంటుంది. పెరుగు వడ తీసేటప్పుడు కూడా మంచిగా కొద్దిగా ఈజీగా వస్తుంది అనమాట, గట్టిగా అయిపోకుండా. సో ఇందులో ఇంకా నీళ్లు పడతాయి, తాలింపు వేసినప్పుడు ఆ గిన్నె తలిసిపోయడానికి అలా ఉంటుంది కదా, నేను ఇంకా పోస్తాను ఇందులో నీళ్లు. సో ఇప్పుడు ఇందులో మనం ఏం వేయాలంటే తాలింపు వేయాలి. తాలింపు వేయడానికి నేను కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పసుపు తీసుకుంటాను. ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం ఈసారి, బాగుంటుంది. అన్ని రకాలుగా వేసుకోవచ్చు, కొంతమంది పసుపు లేకుండా కూడా వేసుకుంటారు. అయితే నేను ఉల్లిపాయలు వేస్తాను, ఉల్లిపాయలు వేయించను అనమాట. సో పచ్చి ఉల్లిపాయలే వేస్తాను కాబట్టి నేను పెరుగులో పచ్చి ఉల్లిపాయలే డైరెక్ట్గా వేసేస్తున్నాను. వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఈ పెరుగుకి టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను గళ్ళుప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఎలాగో ఇందులో కరిగిపోతుంది కాబట్టి వేసుకుంటున్నాను. సో మీరు ఏ ఉప్పు అయినా వాడొచ్చు. వేసిన తర్వాత టేస్ట్ అయితే ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా ఉండాలి ఉప్పు. కొద్దిగా తక్కువైనా పర్లేదండి, ఎక్కువ మాత్రం వేసుకోకండి, అంతే సింపుల్. <laughs> ఎప్పుడైనా ఇలా తిప్పుతూ ఉంటే ఉప్పు కరిగిపోతుంది. ఈ లోపల మనము తాలింపు వేసేసుకుందాం. పెరుగు తాలింపు వేసుకోవడం కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. నాకు ఈ గిన్నెలో చాలా కన్వీనియంట్ అనిపిస్తుంది అండి. చిన్నది పెడితే చింది మొత్తం స్టవ్ నుంచే పడుతుంది. ఈ పెద్ద గిన్నె అయితే కొద్దిగా వరకు అందులోనే ఉంటుంది, పైగా ఇలా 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 హ్యాండిల్ పట్టుకొని తిప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు నేను ఇదే ప్రిఫర్ చేస్తున్నాను పెట్టుకోవడానికి. కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుంటున్నాను తాలింపు కోసం. ఇది ఎక్స్ట్రా ఆయిల్ కదా, మళ్ళీ ఎందుకు హల్కాగా ఉండే ఈ ఆయిల్ వేసుకుందామని వేస్తున్నాను అనమాట. చాలా తొందరగా వేడవుతుందండి కొబ్బరి నూనె మాత్రం. ఇందులో ఆవాలు వేద్దాం.
ఇందులో పప్పులు ఏం వేయట్లేదండి. శనగపప్పు, మినపప్పు, పప్పులు తాలింపులో వేసినవి వేయొద్దు, ఎందుకంటే పెరుగులో అవి నాని ఏదో రకంగా ఉంటాయి. సో ఆవాలు మాత్రం చక్కగా చిట్పట్లాడితే ఆ పెరుగులో కనిపించి చాలా బాగుంటాయి అన్నమాట. అక్కడక్కడ ఆవాలు, జీలకర్ర అయితే కంపల్సరీ అండి. జీలకర్ర ఫ్లేవరు చాలా బాగుంటుంది పెరుగులో. సో జీలకర్ర అయితే మాత్రం దండిగా వేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు, బాగా వేగాలి. ఎండుమిరపకాయలు మాత్రం బాగా వేగనివ్వాలి. కరివేపాకు, ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి, ఈ వేడికి సరిపోతుంది. కరివేపాకుని కొద్దిగా నూనెలో మునిగే వరకు వేడికి ఈ తాలింపు మొత్తం చల్లగా అయిన తర్వాతే పెరుగులో కలుపుదాం, ఎందుకంటే మన పెరుగు వేడెక్కకూడదు కాబట్టి. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. ఏంటి, నెంబర్ 1 పప్పు నానేసుకున్నాం, నెంబర్ 2 పిండి రుబ్బుకున్నాం పొద్దున్నే, నెంబర్ 3 పెరుగు తాలింపు వేసుకున్నాం. పెరుగు తాలింపుకి పెరుగు తాలింపు వేసేసాను కదా. ఇప్పుడు ఇది మనం మంచిగా మన పెరుగులో మిక్స్ చేసేసుకుందాం. పెరుగు గడ్డగా ఉంటే బాగోదండి, కొద్దిగా నీళ్ళగానే ఉండాలి. సో ఇందులో నేను కొంచెం నీళ్లు కలిపి కూడా వేస్తాను. పెరుగు కూడా వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్న పెరుగు వాడండి, బాగుంటుంది, చల్లగా ఉంటుంది కదా. సో మన పెరుగు వడలు వేడిగా ఉన్న పెరుగు తొందరగా పులిసిపోకుండా ఉంటుంది. పెరుగు వడలకి మాత్రం పెరుగు కమ్మగా ఉన్న పెరుగే వాడాలండి, అంటే స్వీట్గా ఉన్న పెరుగు. నేను చాట్ మసాలా పౌడర్ వేస్తున్నాను, అంటే ఇందులో జీరా పౌడర్ ఉంటుంది, కొద్దిగా మన పెప్పర్ పౌడర్ ఉంటుంది, కాలా నమక్ ఉంటుంది. సో అందుకోసమని ఇది టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం అది వేసాను అనమాట, చాట్ మసాలా పౌడర్. చాట్ మసాలా పౌడర్ వేస్తే ఆ చాట్ మసాలా స్మెల్, చాట్ స్మెల్ వస్తుంది చూసారా. పెరుగు తాలింపు వేసే వరకు దీని టెక్స్చరే మారిపోయింది కదా. ఉల్లిపాయలేమో పచ్చిగా వేసాము, వీలైతే కొత్తిమీర కూడా వేసుకోండి, ఉంటే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాను కదా.
ఇంకా ఇది థర్డ్ స్టెప్ కంప్లీట్ అయిపోయినట్టే. ఒక్కసారి టేస్ట్ చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో అని చెప్పేసి. ఉప్పు కొద్దిగా తక్కువే ఉండాలి, ఎక్కువగా పెట్టుకోకండి, ఎందుకంటే వడల్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి. సో ఇప్పుడు మనం నెంబర్ థర్డ్ స్టెప్ అయిపోయింది. ఫోర్త్ స్టెప్ వడలు వేసుకోవడం అనమాట. వడలు ఎలా వేసుకోవాలో ఒక్కసారి చూద్దాం రండి. ఇప్పుడు ఫోర్త్ ప్రాసెస్ ఇక వడలు వేసుకోవడం అనమాట. ఇదే ఫైనల్ ప్రాసెస్ అండి. 4 స్టెప్స్లో ఈజీగా అయిపోతుంది. సో ఇలా చేసుకుంటే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయిపోయింది, నైట్ చేసేసాం. సెకండ్ పొద్దున్నే రుబ్బేసుకున్నాం. థర్డ్ పెరుగు తాలింపు వేసేసుకున్నాం. ఫోర్త్ వడలు వేసేసుకున్నాం, అయిపోయి ఫినిష్. వడలు వేసుకోవడానికి పొయ్యి మీద నూనె పెట్టుకున్నాను. పిండి మనం రుబ్బుకున్న పిండి రెడీగా పెట్టుకున్నాను. ఇది వాటర్ ఎందుకు పెట్టుకున్నాను, మనం నూనెలో వేయించిన తర్వాత ఆ పైనున్న నూనె పోవడానికి ఒకటి, వడ వేడిది మనం పెరుగులో వేయకుండా ఉండడానికి నెంబర్ 2, నెంబర్ 3 ఏంటి, దానిపైన ఉన్న ఏదైతే కొద్దిగా ఆయిల్ ఉందో అది పోతుంది. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట ఈ మనం వాటర్లో వేసుకోవడం అనేది. సో వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. అందులో వడ మునిగిన తర్వాత మనం కొద్దిగా అలా ప్రెస్ చేసి ఆ నీళ్ళు తీసేసి పిండేసి ఇందులో వేసుకోవచ్చు. అలాగే పక్కనే మనం తాలింపు వేసి పట్టుకున్న పెరుగు కూడా రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఇందులోంచి తీసేసి ఇందులో వేసేయడమే అంతే. సో ఇప్పుడు మనము నూనెలో మనము కొద్దిగా చేయి తడి చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని, నేనైతే చేయితో చేస్తున్నానండి, అలవాటు కాబట్టి. ఎవరికైతే అలవాటు లేదో వాళ్ళు ఏదైనా ప్లాస్టిక్ షీటో ఏదో తీసుకొని వేసుకోండి ఇలా. అయితే నేను చిన్నది తీసుకున్నానండి, మరి పెద్ద దానిలో ఎక్కువ నూనె కాచడం మళ్ళా పాడేయడము ఇవన్నీ వేస్ట్ ఎందుకని చెప్పి చిన్న చిన్న వాటిల్లోనే ఈ మధ్య చేస్తున్నాను అనమాట. ఎందుకు ఇదే స్పెషల్లీ ఎందుకు తీసుకున్నానంటే ఇది కొంచెం గుంటగా ఉంటుంది కదా, కొద్దిగా నూనె పై వరకు ఉంటుంది. వెడల్పుగున్న బాండి తీసుకున్నాం అనుకోండి ఎక్కువ నూనె పడుతుంది, మళ్ళీ రిపీటెడ్లీ వాడాలా పడేయాలా, పడేయడం అంటే మనం ఇంత ఇంత కాస్ట్ పెట్టుకొని కొనుక్కొని పడేయడం వేస్ట్ కదా. అందుకని చిన్నది కొద్దిగా గుంటగా ఉన్నది ఇలా తీసుకున్నాను అనమాట. ఎక్కువ పట్టకుండా ఎక్కువ కనిపిస్తుంది కదా, మన వడ మునుగుతుంది కదా అని చెప్పి. అంతే, వడ షేప్లో చేసుకొని అందులో వదులుకోవడమే. ఇలా కాలిన తర్వాత చూపిస్తాను. సో మన వడలు వేగాయి. వేగిన వడల్ని తీసి మనము నీళ్ళలో వేసేసుకుందాం అనమాట. ఇలా వేగితే సరిపోతాయండి, మరి ఎర్రగా వేగక్కర్లేదు. మనం పొట్టు తీసిన మినపప్పుతోనే చేస్తున్నాం కాబట్టి.
సో ఇందులో ఇలా నీళ్ళలో వేసేసుకొని ముంచుకొని ఒక్క నిమిషం ఉంచుకొని రెండో వాయి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి తీద్దాం. ఇంకో వాయి వడలు అయితే వేసేసానండి సెకండ్ టైము. సో ముందు వేసినవి ఇందులో నీళ్ళలో వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత వీటిని కొంచెం చేయితో కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా ప్రెస్ చేయాలన్నమాట. చూసారా మెత్త మెత్తగా ఎంత బాగా వచ్చాయో వడలు. మనం చేయితో కొంచెం ఆ వాటర్ ఉన్నంత వరకు తీసేసి మనం ఇందులో వేసేసుకోవాలి. అంతే, గట్టిగా పిండాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగనమాట. దానికి ఉన్న నూనె పోతుంది, వేడి తగ్గుతుంది అదనమాట. ఇప్పుడు మనం అన్ని వడలు ఇలాగే ఇందులో వేసేసుకొని ఇవన్నీ అయిపోయాక చూపిస్తాం. ఇదండి మన పెరుగు వడలు రెడీ అయిపోయాయి. సూపర్ డూపర్ పెరుగు వడలు దీనికి ఫుల్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనము పెరుగు వడలు వేస్తే గట్టిగా అయిపోకూడదండి పెరుగు. ఇలా తీస్తే ఆ పెరుగు గంటలో ఉండాలి, దాని చుట్టుపక్కల ఉండాలి. మనం గులాబ్ జామున్లో రసం ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. అందుకని కొంచెం ఇలా కదిలేలాగే ఉంచుకోవాలి ఎప్పటికీ మన పెరుగు వడలు. ఇలా మరీ ఎక్కువ కదిలిపోయకండి, చితికిపోగలవు. అందుకనే పెరుగు తక్కువ ఉంటే ముక్కలయ్యే ఛాన్స్ ఉంటుందండి. పెరుగు తక్కువ ఉంటే మనం తీసేటప్పుడు, పెరుగు ఎక్కువ ఉంటే ఏంటంటే కొద్దిగా వాటరీగా మజ్జిగలాగా ఉన్నా ఇలా తీయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో మనము పెరుగు వడతో పాటు ఆ మాత్రం పెరుగు ఖచ్చితంగా వడ్డించాలి. సో ఎలా వడ్డించుకోవడం కూడా ఒకసారి చూసేద్దాం. నేను చిన్న చిన్నగా చేశాను కాబట్టి ఓ 3 వడలు పెడుతున్నాను. ఇలా అంత పెరుగు పైనుంచి వేసేలాగే మనం ఉంచుకోవాలన్నమాట. అలా ఉంటే బాగుంటుంది. సో ఈరోజు మా ఇంట్లో పెరుగు వడలు, ఇడ్లీలు, వడలు. సో ఇడ్లీలు కూడా పెట్టేసుకుందాం. ఇదేమో కొబ్బరి పల్లీ చట్నీ అండి, ఇదేమో అల్లం చట్నీ. కొబ్బరి పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, మా ఇంట్లో చేసింది అసలు. కొబ్బరి పల్లీ చట్నీ, అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అంటే బా తీయ తీయగా పుల్ల పుల్లగా అల్లం ఘాటు సూపర్ ఉంటుందండి అల్లం పచ్చడి. మన వడలు ఒక 2 బుజ్జి బుజ్జి వడలు చేశానులేండి. ఓ 3 వడలు, 3 ఇడ్లీలు, 3 పెరుగు వడలు. ఇంకేంటి ఫుల్ మీల్ కదా. ఇక మళ్ళీ సాయంత్రం వరకు నాకు ఆకలి అని అనరు. సో మా వారికి వడ్డిచ్చేస్తా. రామ్, టిఫిన్ రెడీ అయింది.
Coming, coming.
ఎస్, ఇవాళ ఏంటిది?
స్పెషల్.
రోజు స్పెషలే కదా.
<laughs> రోజు స్పెషలే.
రెండు ఉన్నాయి. ఇది Dahi Vada ఇంకా వడ.
నీకు వడలంటే ఇష్టం కాబట్టి కొన్ని తీసాను అలా కరకరలాడుతూ.
Yes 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 yes.
ఎలా ఉంది? అద్దరిపోయిందా? <laughs> As it is.
Super
కానీ మన ఇంట్లో పెరుగు వడలు ఎప్పుడు బాగా కుదురుతాయి కదా. ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. కరకరలాడుతూ ఆ వడలు ఎలా ఉన్నాయి? మామూలు వడలు.
సూపర్.
అల్లం పచ్చడి నంచుకున్నావా, కొబ్బరి పచ్చడా?
ఇంట్లో అల్లం పచ్చడి. ఇంట్లో చేసిన వడలు ఎప్పుడు సూపర్గా ఉంటుంది.
<laughs> మన ఇంట్లో ఎస్పెషల్లీ బాగుంటుంది.
Very good,
కొబ్బరి పచ్చడి ఎలా ఉంది?
అద్భుతం, బాగుంది. 10 out of 10 G.
10 out of 10 G. Thank you G. అదండి మన పెరుగు వడల స్టోరీ. సింపుల్గా అలా మనం 4 స్టెప్స్ అని లెక్క పెట్టుకున్నామంటే ఎంత ఈజీ అనిపిస్తుందో. స్టెప్ స్టెప్కి ఇది చేసేసుకోవాలి అనుకుంటే ఎంత ఈజీ కదా. ఫస్ట్ స్టెప్ నైట్ నానేసుకోవాలి, మార్నింగే రుబ్బేసుకోవాలి సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ పెరుగు తాలింపేసుకోవాలి, ఫోర్త్ స్టెప్ వడలేసుకోవాలి. సింపుల్ కదా. సో ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నేను ఈరోజు మిక్సీలోనే చేశాను, కానీ పెరుగు కూడా ఎంత మెత్తగా ఉంది తెలుసా. ఒకటైతే కట్ చేసి చూపిస్తా చూడండి. సో ఒక వడ పెట్టుకుంటున్నా. ఎప్పుడు వడ పెట్టుకునేటప్పుడు కొంచెం పెరుగు అలా వేసుకోవాలండి. గులాబ్ జామున్లో మనము సిరప్ ఎలా వేసుకుంటామో అలాగా పెరుగు వడలో పెరుగు అయితే వేసుకోవాలి. చూడండి తుంపుతుంటే చూసారా ఎంత బాగా ఇలా ఇలా అనంగానే తునుగుతుందో. ఆ తునిగిన ముక్కకి మనము అలా పెరుగు తీసుకొని తింటేనేనండి ఆ టేస్ట్. ఆహా, ఉప్పు కారం, మనం కొంచెం చాట్ మసాలా కలిపాం. ఇంకా పచ్చి ఉల్లిపాయల ఫ్లేవర్, పెరుగు పచ్చి ఉల్లిపాయలకి అంత గ్రేట్ కాంబినేషన్ ఏంటో నాకు తెలియదు కానీ అండి, రాయితాలో వేసినా లేకపోతే పెరుగు వడల్లో వేసినా అద్భుతంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు మాత్రం సన్నగా కట్ చేసుకొని పెరుగులో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎంత మెత్తగా ఉంది తెలుసా. అలా కట్ చేస్తుంటే చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఈ పెరుగుతో పాటు మనం తినాలన్నమాట. పెరుగు టేస్ట్, వడ టేస్ట్ నిజంగా అద్భుతం అండి. సో మీరు కూడా ఇలాంటి మంచి మంచి మన పెరుగు వడల్ని చక్కగా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.